ప్రభువు పేరిట నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కనాను స్త్రీని గూర్చి మనము తెలుసుకుందాం. ఈ స్త్రీ మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో కనబడుతుంది. కనాను అనగా అర్థం పల్లము అని. ఆమె యొక్క గుణ లక్షణములను తెలుసుకుందాం. ఆయనను ప్రభువు అని నమ్మినది. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. దీన మనస్సు గల స్త్రీ. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. పట్టుదల గల స్త్రీ. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములు. కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహుబాధపడుచున్నదని కేకలు వేసెను. కనాను స్త్రీ ఆయనను ప్రభువు అని నమ్మి దీన మనస్సుతో, పట్టుదలతో, విశ్వాసముతో ఆయనను వేడుకొనగా, అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. మనము కూడా ఈ కనాను స్త్రీ వలె ఆయన స్వస్థపరచగలడని నమ్మి దీన మనసుతో, పట్టుదలతో, విశ్వాసముతో ఆయన దగ్గరకు వస్తే ఆయన ఏ కార్యమైనా చేయగల సమర్థుడైన ప్రభువు.